అండి అందరికీ. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలామంది దానిమ్మ గింజలు తినడానికి ఇష్టపడరు. అలాగే నాకొద్దు, నేను తినను అని మారం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఈ ప్రాసెస్లో అయితే జ్యూస్ చేసి ఇవ్వండి. చాలా ఇష్టంగా తాగుతారు, ఇంకా కావాలి అని కూడా అడుగుతారు. అలాగే ఇప్పుడు మనం చేసుకోబోయే జ్యూస్ ఏంటంటే 7 నుండి 12 నెలల మధ్య పిల్లలకు కూడా పట్టొచ్చండి. అంత హెల్తీగా ఉంటుంది. ముందుగా జ్యూస్ తయారీ విధానం ఏంటో చూసేయండి. ముందుగా దానిమ్మ గింజలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఓ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో దానిమ్మ గింజలు, పాలు, డ్రై ఫ్రూట్స్, వీలైతే కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఎలా మిక్స్ చేసుకోవాలంటే అందులో ఉన్న దానిమ్మ గింజల పొట్టు కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే మిక్స్ చేసుకోవాలండి. బాగా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్లాస్లోకి తీసుకుని వడకెట్టుకుంటే దానిమ్మ రసం జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత ఈజీగా అయితే ఉందో. మీ ఇంట్లో కూడా మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే దానిమ్మలో ఉన్న పోషకాలు ఏంటో కూడా ఒకసారి వినండి. మరి దానిమ్మలో ఉండే పోషకాలు ఏంటంటే ఐరన్, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయండి. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే దంత సమస్యలు ఉన్న వాళ్ళు తీసుకుంటే దంత సమస్యలకు చిక్కు పడుతుంది. దానిమ్మ తినడం వల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతుందండి. దీన్ని తీసుకోవడం వల్ల ఏంటంటే అజీర్తి, కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, వాంతులు లాంటి సమస్యలు కూడా చెక్ పడుతుంది. చూసారు కదా దానిమ్మలో ఎన్ని రకాల పోషకాలు ఉన్నాయో. మీ పిల్లలకి ఇవ్వడానికి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.